పేతురు బహు దేవుని సేవలో బహు బలంగా వాడబడుతున్న సమయం అది. పేతురు దేవుని సేవలో బహు బలంగా వాడబడుతున్న సమయంలో హేరోదు పేతురుని చెరపట్టి చెరసాలలో వేస్తాడు. అప్పుడు సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంటారు. అలా ప్రార్థన చేయడం వల్ల దేవుడు తన దూతను పంపించడం, పేతురు విడుదల అవ్వడం జరుగుతుంది. అలా విడుదల అయిన సమయంలో మరియా అను ఒక గృహం, మరియా అను ఒక స్త్రీ గృహంలో, అంటే మరియా అంటే మార్కు వాళ్ళ తల్లి అయిన మరియా ఒక గృహములో ప్రార్థన జరుగుతూ ఉంటుంది. ఆ ప్రార్థనలో రొదే అను ఒక చిన్నది ఉంటుంది. ఆ సమయంలో అక్కడ ప్రార్థన జరుగుతుంది అని దేవుని దూత ద్వారా పేతురుకు తెలుస్తుంది. పేతురు ఆ ఇంటి గృహం దగ్గరకు వెళ్ళి తలుపు తడుతూ ఉన్నప్పుడు ఆలకించుటకు రొదే, రొదే అను ఒక చిన్నది వస్తుంది. అయితే పేతురు యొక్క స్వరము విని తలుపు తీయకుండానే సంతోషముతో లోపలికి వెళ్ళి పేతురు వచ్చాడు, పే-, పేతురు విడుదల అయ్యాడు అని చెప్తే అందరూ ఆమెను పిచ్చిదానా అని అంటారు. కానీ ఆమె దృఢంగా ఆమె నమ్-, నమ్మినటువంటి దేవుని మీద నమ్మకం ఉంచి దృఢంగా పేతురు వచ్చాడని చెప్పేసరికి వారు అతన్ని దూత అని అంటారు. పరిశుద్ధాత్ముడు బైబిల్లో రోదే గురించి చాలా కొంచెమే చెప్పినప్పటికీ, ఒక దగ్గరనే రాసినప్పటికీ ఆ కొంచెం నుండి మనం ఎన్నో ఆత్మీయ పాఠాలు, ఎన్నో శ్రేష్టమైన ఆత్మీయ పాఠాలు నేర్చుకోవచ్చు. అవేంటో మనము ఇప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వరకు. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వరకు. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అడ-, అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరమును గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడని తెలిపెను. అందుకు వారు, నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతన్ని దూత అనిరి. అయితే ఈరోజు మన అంశం ఏంటంటే చిన్నదైన రోదె నేర్పు ఆత్మీయ పాఠాలు. చిన్నదైన రోదె నేర్పు ఆత్మీయ పాఠాలు. మొట్టమొదటిగా దైవజనుని స్వరం గుర్తుపట్టిన రోదే. దైవజనుని స్వరము గుర్తుపట్టిన రోదే అసలు ఎలా గుర్తుపట్టింది?
ఆమె మొట్టమొదటిగా క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం సంఘానికి వెళ్ళేది. ఆ కాలంలో సంఘాలు ఉండేవి కాదు, సమాజ మందిరంలో ఉండేవి. ఆ కాలంలో ఆమె ప్రతి ఆదివారం కూడా క్రమం తప్పకుండా సంఘానికి వెళ్ళి ఆత్మీయంగా ఎదిగింది, దేవునిలో బలపడింది. కాబట్టి ఆమె దైవజనుని స్వరము గుర్తుపట్టగలిగింది. ఈనాడు మనలో ఎంతమంది క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం సంఘానికి వస్తున్నాం? దేవునిలో ఆత్మీయంగా ఎదుగుతున్నామా? అసలు సంఘానికి వస్తున్నామా ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా? లేకపోతే అసలు ఈ పరిస్థితుల్లో మనము హృదయ వలె దైవజనుని స్వరము గుర్తుపట్టే పరిస్థితిలో మనం ఉన్నామా? లేకపోతే వేరే స్వరాలకు మనము ఆకర్షితులం అవుతున్నామో లేదో మనము పరీక్షించుకోవాలి. దైవజనుని స్వరం, దైవజనుడు అంటే ఎవరు? దేవుని ప్రతినిధి. అంటే దేవుడే దైవజనుడి ద్వారా మనతో మాట్లాడతాడు. అటువంటి అప్పుడు మనము దైవజనుని మాటకు లోబడి ఉండాలి. దైవజనుని మాటకు లోబడి ఉంటే దేవుని మాటకు మనము గౌరవం ఇచ్చినట్లయితే ఇచ్చినట్టే. ఈనాడు చూసుకున్నట్లయితే అనేక మంది దైవజనులనే కొడుతున్నారు, దైవజనులనే కొట్టి చంపుతున్నారు, నిందిస్తున్నారు, వాళ్ళని అపహసిస్తున్నారు, వాళ్ళని తప్పు పడుతున్నారు. అటువంటి వారిలో నువ్వు ఉన్నావో లేదో నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. ఆనాడు చిన్నదైన రోదే ప్రతి ఆదివారం సంఘానికి వెళ్ళి ఆత్మీయంగా ఎదిగి బలపడింది కాబట్టి దైవజనుని స్వరము గుర్తుపట్టగలిగింది. మనము కూడా హృదయ వలె ప్రతి ఆదివారము క్రమం తప్పకుండా సంఘానికి వచ్చి ఆత్మీయంగా ఎదిగి దైవజనుని యొక్క స్వరము గుర్తుపట్టే స్థాయికి మనము కూడా చేరుకోవాలి. అసలు దేవుని మాట వింటే ఏమవుతుంది, వినకపోతే ఏమవుతుంది? ఎందుకు వినాలి? దేవ్ దైవ దేవుని మాట ఎందుకు వినాలి? పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడి దాకా వెళ్ళకుండా మొట్టమొదటిగా సమూయేలుని చూసుకున్నట్లయితే సమూయేలు కూడా హృదయ వలె బాల్య దినములోనే తన దేవుని స్వరాన్ని విన్నాడు. ఇది ఆయనను దేవుని సందేశాలను ప్రజలకు అందించడానికి ప్రవక్తగా మార్చింది. అయితే సమూయేలు తన జీవితకాలం అంతా దేవునికి సేవ చేస్తూ ఉన్నాడు, దైవిక మార్గంలో నడిచాడు. సమూయేలు దేవుని చిత్తం చొప్పున ఇద్దరిని రాజులుగా అభిషేకించాడు. తన జీవితకాలం అంతట్లో ఇద్దరిని రాజులుగా అభిషేకించాడు. మొట్టమొదటిగా సౌలు, రెండవదిగా దావీదు. సౌలు దేవుని ఆజ్ఞలను పాటించకుండా ఎలా జీవితంలో పతనమయ్యాడో, దావీదు ఎలా దేవుని ఆజ్ఞలను పాటించి నమ్మకంగా జీవించి తన జీవితంలో ఆశీర్వాదాలు ఎలా పొందుకున్నాడో మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బైబిల్లో దేవుని మాట వినకపోతే ఏమవుతుందో సౌలును చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఇశ్రాయేలీయులు న్యాయాధిపతులు ఇశ్రాయేలీయులు న్యాయాధిపతులు కాకుండా రాజు కావాలి అని కోరుకోవడంతో దేవుడు ఆ సౌలును మొదటి రాజుగా నియమిస్తాడు. ప్రవక్త అయిన సమూయేలు సౌలును రాజుగా అభిషేకిస్తాడు. ఇదంతా మనకి మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయంలో ఉంటుంది. అయితే అటు తరువాత దేవుడు సమూయేలు ద్వారా సౌలుకు అమాలేకీయులను అందరినీ హతం చేయమని చెప్తే వాళ్ళేమో దేవుని మాటను తిరస్కరించి అగగును అలాగే క్రొవ్విన ఎడ్లను దూడలను ఉంచుకొని మిగతా వాళ్ళందరినీ హతం చేస్తారు. అయితే దేవుడు అప్పుడు ఏమంటాడు, సౌలు నా మాటను అతిక్రమించాడు, నా ఆజ్ఞను అతిక్రమించాడు, నా మాటను వినలేదు, నేను అతన్ని రాజుగా చేసినందుకు పశ్చాత్తాపడుతున్నాను అని అంటాడు. అందుకు సమూయేలు కోపంతో సౌలును ఎదుర్కోవడానికి వెళ్తాడు. అయితే ఎప్పుడైతే సమూయేలు వచ్చి సౌలును అడుగుతాడో, అతన్ని ఎందుకు ఇలా చేసావు అని అడుగుతాడంటే, అప్పుడు సౌలు ఏం చెప్తాడంటే, నేను వాటిని బలిని బలిగా అర్పించడానికి ఉంచాను, నేను దేవుని ఆజ్ఞను పాటించాను, నేనేం తప్పలేదు అని అంటాడు. అయితే మనము బైబిల్లో చూసినట్లయితే ఒకటవ సమూయేలు పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు చివరిగా చూసినట్లయితే, ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవుడు ఏం చెప్తున్నాడు? నాకు బలులు అర్పించుట కంటే నేను ఇచ్చిన ఆజ్ఞను పాటించడము నాకు చాలా ముఖ్యము అని చెప్తాడు. కాబట్టి సౌలేమో మొదటిసారి అలా ఆజ్ఞను మీరి పాపం చేస్తాడు. మొదటిసారే పాపం చేశాడా? లేదు. మళ్ళీ రెండవసారి మళ్ళీ ఆజ్ఞను మీరి మళ్ళీ పాపం చేస్తాడు. రెండవసారి ఎలా దేవుని ఆజ్ఞను మీరాడో మనకందరికీ తెలుసు కదా. అది ఫిలిష్తీయులకు వ్యతిరేకంగా సమూయేలు వేచి యుద్ధం చేయడానికి వేచి ఉండమంటే సౌలు ఆగకుండా తొందరపడి ముందే బలి అర్పించేస్తాడు. ఈ అవిధేయత వల్ల ఆ సౌలు సౌలు జీవితం ఎలా పతనమైంది, సౌలు చివరికి ఏమైందో సౌలుకు మనం చూద్దాం. ఒకటవ సమూయేలు ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ సమూయేలు ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు చదివినట్లయితే, అంతలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట నుండి పారిపోయిరి. గిల్బోవా పర్వతము వరకు ఫిలిష్తీయులు వారిని హతము చేయుచు సౌలును అతని కుమారులను తరుముచు యోనాతాను, అబీనాదాబు, మెల్కీషువా అను సౌలు యొక్క కుమారులను హతము చేసిరి. యుద్ధములో సౌలు ఓడిపోవుచుండగా అతని అంబులు వేయువారి కంటబడి వారి చేత వా బహుగా గాయములు నొందెను. అప్పుడు సౌలు, సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకుండానట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడవమని తన ఆయుధములను మోయువానితో చెప్పగా, అతడు భయము చేత అలాగు చేయనొల్లకుండెను. గనుక సౌలు తన కత్తి పట్టుకొని దాని మీద పడెను. సౌలు మరణమాయనని అతని ఆయుధములను మోయువాడు తానును తాను తన కత్తి మీద పడి అతనితో కూడా మరణమాయెను. ఇలాగున సౌలును అతని ముగ్గురు కుమారులను, అతని ఆయుధములను మోయువాడును, అతని వారందరును ఒక్క దినముననే మరణమైరి. చాలు. ఈ మాటల ద్వారా మనకేమర్థమవుతుంది? దేవుని మాటను తిరస్కరిస్తే, దేవుని ఆజ్ఞను మనం తిరస్కరిస్తే మనకు కూడా సౌలుకు అయినట్లు అవ్వచ్చు. ఎంత దారుణం అంటే తను తానే తన చేతిలో తానే మరణమయ్యాడు. ఎవరి ఎవరి చేతిలోనో మరణం అవ్వలేదు. దేవుడి మాట వినకుండా తొందరపడి ఆజ్ఞను మీరి మరణమయ్యాడు. ఒకటే రోజు తన కుమారులందరూ కూడా మరణమయ్యారు. మనం ఎలా ఉన్నాము? మనం కూడా ఆజ్ఞను మీరుతున్నామా? దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను పాటిస్తున్నామా? దేవునికి నమ్మకంగా జీవిస్తున్నామా? దేవుని మాటకు లోబడుతున్నామా? మనల్ని మనము పరీక్షించుకోవాలి. మనము తప్పకుండా ఎప్పుడైనా ఎలాంటి ఎలాంటి స్థితిలో అయినా దేవుని మాటను మనము ఆలకించాలి. దేవుని ఆజ్ఞలను మీరకూడదు. అలాగే పాటించకపోతే జీవితంలో ఏమవుతుందో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు పాటిస్తే మనకి ఎలాంటి ఆశీర్వాదం వస్తుంది మనం తెలుసుకుందాం. దావీదు, సమూయేలు తన జీవితంలో రెండవ వ్యక్తిని దావీదుని రాజుగా అభిషేకించాడు. సౌలు మరణించిన తరువాత ఇశ్రాయేలీయులకు రాజుగా దావీదు నియమింపబడ్డాడు. అయితే గొర్రెల కాపరిగా ఉన్న దావీదు గొలియాతును చంపాడు. గొలియాతు మామూలు మనిషా? కాదు. ఆరు మూరల జానడెత్తు గల గొలియాతును, ఫిలిష్తీయుడిని దావీదు చంపాడు. ఎలా చంపగలిగాడు? సంసోనులాగా బలవంతుడా? కాదు. దేవుడు అతనికి తోడుగా ఉండడం వల్ల దావీదు గొలియాతుని చంపగలిగాడు. గొలియాతును చంపి దావీదు బహుగా కీర్తిని సంపాదించుకున్నాడు. అయితే దావీదు ఎక్కడ సౌలును తన రాజ్య సింహాసనం ఎక్కడ తీసుకుంటాడో అని చెప్పి భయంతో సౌలు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాడు దావీదుని చంపడానికి. దావీదు చంపడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు. కానీ దావీదుకి ఏమన్నా అయిందా? అసలు ఏమీ కాలేదు. దావీదు ప్రతి ఆపదలో కూడా దేవునికి ప్రార్థన చేశాడు. ఆపద వచ్చినమ్మటే మొట్టమొదటిగా తను చేసే పని దేవునికి ప్రార్థన చేయడం. మనము కూడా దావీదు వలె మనకు ఆపద వచ్చినప్పుడు, ఏదైనా అపాయం వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తే తప్పకుండా మనకు దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను పాటించాలి ముందు. ఆ తరువాత మనకు ఆపద వచ్చినప్పుడు దావీదు వలె మనము దేవునికి ప్రార్థన చేస్తే మనకి తప్పకుండా సహాయం చేస్తాడు దేవుడు. మన ప్రార్థనా జీవితం అసలు ఎలా ఉందో మనము ముందుగా పరీక్షించుకోవాలి. ఆనాడు దావీదు వలె ఆజ్ఞలు పాటించే వ్యక్తిగా మనం ఉన్నామా, లేకపోతే సౌలు వలె ఆజ్ఞలను మీరే వ్యక్తులుగా మనం ఉన్నామో లేదో మనం పరీక్షించుకోవాలి. ఎప్పుడైతే మనము దేవుని చిత్తానుసారంగా నడుస్తామో, దేవునికి ఇష్టలుగా నడుస్తామో, అప్పుడు మనము దావీదు వలె కీర్తిని సంపాదించుకుంటాము. మనము పది మందిలో మనము తలెత్తుకొని మంచిగా జీవించగలుగుతాము. కావున మనలో కూడా మనలో మనం ఎవరికి స్థానం ఇచ్చాం? సైతానుకు స్థానం స్థానం ఇస్తున్నామా, లేకపోతే మనలో దేవునికి స్థానం ఇస్తున్నామా? మనము మనల్ని పరీక్షించుకోవాలి. మొట్టమొదటిగా ఆ చిన్నదైన రోదే దేవుని దైవజనుని మాటను, దైవజనుని స్వరాన్ని వినింది. రెండవదిగా విశ్వాసం కలిగి జీవించింది. అది ఎలానో చూసినట్లయితే అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము చివరిగా చూసినట్లయితే అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రొదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి స- సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిల్చున్నాడని తెలిపెను. అందుకు వారు నీవు పిచ్చిదాని అనిరి. చాలు. ఆమె విశ్వాసం కలిగి ఉంది. అక్కడ ముందు అనేక మంది కూడి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? పేతురును చెరసాలలో వేశారు కాబట్టి వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు పేతురు విడుదల అవ్వాలని. కానీ వాళ్ళలో ఏం లేదు, విశ్వాసం లేదు. అక్కడ పేతురు వచ్చాడు, తలుపు తడుతున్నాడు అని చెప్తే ఆమెను ఏమంటారు వాళ్ళందరూ? పిచ్చిదానా అని అంటారు. ఎందుకంటే వాళ్ళు విశ్వాసం లేదు, ఏదో ప్రార్థన చేస్తున్నారు విడుదల అవ్వాలని, కానీ వచ్చాడు అని అంటే వాళ్ళు నమ్మట్లేదు. అలాగే ఈ మనలో కూడా అనేక మంది ఎన్నో సంవత్సరాల నుండి ప్రార్థనలు చేస్తూ ఉంటాం, చాలా సంఘాలు తిరుగుతూ ఉంటాం, ప్రార్థనలు చేస్తూ ఉంటాం, కానీ మనకు జవాబు దొరకదు. ఎందుకు? ఎందుకంటే మనలో విశ్వాసం ఉండదు, దేవుని మీద నమ్మకం ఉండదు. ఆనాడు చిన్నదైన రోదే దేవుని మీద నమ్మకం ఉంచింది. దేవుని మీద నమ్మకం ఉంచి అది తప్పకుండా పేతురు వచ్చాడని గట్టిగా చెప్పడం వల్ల వాళ్ళందరూ నమ్మారు. ఆమెలో ఉన్న విశ్వాసము, నమ్మకము మనలో ఉందా? మనలో మనము పరీక్షించుకోవాలి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు అన్న నమ్మకంతో, విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే మనకు తప్పకుండా జవాబు వస్తుంది. దేవుడు ఏమంటాడు? ఆవగింజంత నమ్మకం ఉన్నా విశ్వాసం ఉన్నా చాలు, అది మీకు ఇయ్యబడుతుంది, నెరవేర్చబడుతుంది అని చెప్తాడు. కాబట్టి మనము విశ్వాసముతో ముందుకు వెళ్ళాలి. మీ ముందు నేను ఒక సంఘటన ఉంచే ప్రయత్నం చేస్తా. ఒక ఊరు ఉంటుంది, ఒక ఊరు ఉంది. కొన్ని సంవత్సరాల నుండి అక్కడ వర్షాలు పడవు. ఒక తాత మనవరాలు ఉంటారు. అయితే సంఘానికి వెళ్తారు, అక్కడ ప్రార్థన జరుగుతుంది. వాళ్ళు ఏం చెప్తారంటే, రేపు అందరూ ఉపవాస కూడిక ఉంటుంది, ప్రతి ఒక్కరు రావాలి, మనం వర్షాలు పడాలి అని చెప్పి మనం ప్రార్థన చేద్దాం దేవుడికి, దేవుడు తప్పకుండా అద్భుత కార్యాలు చేస్తాడు అని చెప్పి వాళ్ళు ప్రార్థనకి వెళ్తారు. అయితే మరునాడు ఆ చి ఆ మనవరాలు తాత ఇద్దరు ఉపవాస కూడికి వస్తారు. అయితే ఆ మనవరాలు తనతో పాటు ఒక గొడుగు తెచ్చుకుంటది. అయితే సంఘంలో ఉన్న వాళ్ళు ఏమంటారంటే, గొడుగు ఎందుకు తీసుకొచ్చుకుంటున్నావు, అసలు మనకు వర్షాలే లేవు కదా అని అంటే, ఆ చిన్నది ఏమంటదంటే, మనం ఇప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం కదా, మరి ఒకవేళ వర్షం పడితే ఏం చేయాలి అని చెప్పి గొడుగు తెచ్చుకున్నా అని అంటది. అంటే ఆ చిన్నదానిలో ఉన్న విశ్వాసము మనలో కూడా ఉండాలి. మనము ఒక ఏదైనా దేని గురించైనా చిన్న దాని గురించి అయినా ప్రార్థన చేసేటప్పుడు మనము విశ్వాసముతో ప్రార్థన చేయాలి. దేవుని మీద నమ్మకంతో ప్రార్థన చేస్తే మనకు తప్పకుండా దేవుడు జవాబిస్తాడు. కాబట్టి మనము ముందు దైవజనుని స్వరము ఆలకించే పరిస్థితిలో ఉండాలి. అలా దైవజనుని స్వరము మనము గుర్తుపట్టాలి అని అంటే క్రమం తప్పకుండా సంఘానికి రావాలి. ప్రతి ఆదివారం సంఘానికి రావాలి. ఆత్మీయంగా ఎదగాలి, దేవునిలో బలపడాలి. అలాగే విశ్వాసంతో నమ్మకంతో జీవించాలి. దేవుని ఆజ్ఞలను గైకొనాలి. ఎందుకంటే ఇప్పుడు మనము చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. రాకడ చాలా అత్యంత సమీపంలో ఉంది. కాబట్టి మనము సైతానుకు మనలో ఎటువంటి పరిస్థితుల్లో అయినా చోటు ఇవ్వకూడదు. దేవునిలోనే మనం ముందుగా ముందుకు ఎదగాలి, ఆత్మీయంగా ఎదగాలి, బలపడాలి. కాబట్టి మనము హృదయ వంటి జీవితం మనం కూడా జీవించడానికి సహాయం చేస్తాడని ఈ చిన్న వాక్యం దేవుడు దీవించు.